హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పాత వెండి వస్తువులను కొత్త వెండి వస్తువులుగా మార్చడం ఎలాగో, అందుకు కావలసినవి: వంట soda, Surf powder, silver foil paper. ఇంకా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో కొన్ని వాటర్ పోసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. అందులో మనం ఏది క్లీన్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ వస్తువు వేసుకోవాలండి. ఒక స్పూన్ సర్పు పౌడర్, ఒక స్పూన్ వంట సోడా, సిల్వర్ ఫాయిల్ పేపర్ కొద్దిగా, 3 ఐటమ్స్ వేసి కొద్దిసేపు అలాగే మరగనివ్వాలి. ఒక 5 మినిట్స్ ఇట్లా పొంగు వచ్చే వరకు మరగనివ్వాలి. అలా పొంగొచ్చిన తర్వాత కొద్దిసేపటికి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొద్దిసేపు చల్లారనిచ్చి బట్టలు ఉతికే సబ్బుతోనన్నా సర్పుతోనన్నా ఒక పాత బ్రష్ తీసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల వెండి అస్సలు కరగదండి.